Welcome to Plus News movies సందడి అప్డేట్స్. సూపర్ స్టార్ రజనీకాంత్ 171వ చిత్రమైన కూలీపై భారీ అంచనాలు ఉన్నాయి. స్టార్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. తమిళ చిత్ర పరిశ్రమలో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రాజెక్టుల్లో ఇది కూడా ఒకటి. ఈ ప్రాజెక్ట్ గత వారంలోనే సెట్స్ పైకి వెళ్లాల్సి ఉంది. కానీ అనుకున్న షెడ్యూల్ ప్రకారం షూటింగ్ మొదలు కాకపోవడంతో ఫ్యాన్స్ ఆందోళనలో ఉన్నారు. అంతేకాకుండా షూటింగ్ ఆలస్యంపై చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి.
రజనీ ఫైర్ అయ్యారా? కూలీ మొదటి షెడ్యూల్ ఊహించని విధంగా వాయిదా పడడానికి లోకేష్ కనకరాజుయే కారణమని సోషల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. లోకేష్ సకాలంలో స్క్రిప్టును పూర్తి చేయలేదని దీనిపై రజనీ అసంతృప్తి వ్యక్తం చేసినట్లుగా చెబుతున్నారు. ఈ న్యూస్ వైరల్ కావడంతో ఎట్టకేలకి కూలీ టీం రియాక్ట్ అయింది. ఇవి పూర్తిగా నిరాధారమైన వార్తలని, ఇలాంటి ఫ్యాన్స్ ఎవరూ నమ్మొద్దంటూ క్లారిటీ ఇచ్చింది. ఇక కూలీ మొదటి షెడ్యూల్ వచ్చే వారం ప్రారంభమవుతుందని అప్డేట్ కూడా ఇచ్చింది. అయితే షూటింగ్కి సంబంధించిన లొకేషన్ల సెలక్షన్, వాటి పర్మిషన్లు తీసుకోవడంలో లోకేష్ టీం బిజీగా ఉందని చెప్పుకొచ్చింది. కూలీ టైటిల్ టీజర్ ఈ ఏడాది ఏప్రిల్లో విడుదలైన సంగతి తెలిసిందే. బంగారం స్మగ్లింగ్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కబోతున్న ఈ చిత్రం ఫ్యాన్స్కి ఆసక్తి కలిగించింది. టీజర్కి అనిరుద్ రవిచందర్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ హైలైట్ అయ్యింది. ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ నిర్మిస్తుంది. 2025 ఏప్రిల్లో తమిళ నూతన సంవత్సర కానుకగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుందని సమాచారం. క్యాస్టింగ్ అయిందా? ఇక ఈ సినిమా క్యాస్టింగ్ పై ఇప్పటి వరకు అధికారిక ప్రకటన ఏం రాలేదు. కానీ శృతి హాసన్, సత్యరాజ్లు ఇందులో కీలక పాత్రల్లో కనిపించబోతున్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అలానే మలయాళ స్టార్ ఫహద్ ఫాజిల్ కూడా ఇందులో ముఖ్య పాత్ర పోషించబోతున్నారని టాక్. గతంలో లోకేష్ కనగరాజు తీసిన విక్రమ్ సినిమాలో ఫహద్ ఫాజిల్ నటించిన సంగతి తెలిసిందే. ఈ క్యాస్టింగ్ విషయంలో క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఇక రజనీ కెరీర్ విషయానికొస్తే జైలర్ చిత్రంతో గతేడాది ఫుల్ ఫామ్లోకి వచ్చారు సూపర్ స్టార్. ఈ చిత్రం పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము రేపింది. బాక్సాఫీస్ దగ్గర భారీ విజయం సాధించి రజనీకి పవర్ఫుల్ కంబ్యాక్ ఇచ్చింది జైలర్. ప్రస్తుతం కూలీతో పాటు వెట్టేయాన్ అనే చిత్రంలో రజనీ నటిస్తున్నారు. ఈ చిత్రం ఇదే ఏడాది రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు జైలర్ 2 పై కూడా గట్టిగా బజ్ వినిపిస్తుంది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.